Hi, hello, నమస్తే, welcome back to our channel Eat Healthy Stay Wealthy. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తాయి. వెంటనే చూసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, రెసిపీస్ని ట్రై చేయండి, టేస్ట్ని ఎంజాయ్ చేయండి. Today's recipe prawn 65. Hotel కంటే అదిరిపోయే రుచిలో ఈ chilli garlic prawn 65 starter మీకోసం. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అద్దిరిపోతుంది. ఇంట్లో ఏమైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు మా ఈ స్పెషల్ రెసిపీని స్టార్టర్గా ట్రై చేయండి. వచ్చిన గెస్ట్లు వావ్ అనాల్సిందే. అంత రుచిగా ఉండే ఈ స్టార్టర్స్ తయారీ విధానం మీకోసం. ప్రాన్ 65కి కావాల్సిన పదార్థాలు: ప్రాన్స్ 500 గ్రామ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, ఉప్పు 1.5 టేబుల్ స్పూన్, మిరియాల పొడి half tea spoon, cornflour 2 tea spoons, బియ్యం పిండి 2 టేబుల్ స్పూన్లు, నిమ్మకాయ సగం వక్క, garam masala half tea spoon, onion 1, పచ్చిమిర్చి 2, వెల్లుల్లి రెబ్బలు 10 నుంచి 15, కొత్తిమీర, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఆయిల్. ఒక బౌల్ తీసుకొని ఇందులో పొట్టు తీసిన హాఫ్ కేజీ రొయ్యలను వేసుకోవాలి. దీనిలో ఉప్పు, పసుపు వేసి 2-3 సార్లు బాగా కడిగి పెట్టుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, ఉప్పు 1.5 టేబుల్ స్పూన్, మిరియాల పొడి half tea spoon, cornflour 2 tablespoons, బియ్యం పిండి 2 టేబుల్ స్పూన్స్, హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలి. Garam masala half tea spoon, oil 2 table స్పూన్లు. ఇవన్నీ వేసి ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని 30 నుంచి 1 గంట పాటు పక్కన పెట్టుకోవాలి. లేదా ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేస్తే ఈ రొయ్యలోకి మసాలా అంతా పట్టి చాలా రుచి వస్తుంది. లేదా 30 నిమిషాల తర్వాత డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్ తీసుకొని దానికి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ కాగనివ్వాలి. 30 నిమిషాల తర్వాత ఈ రొయ్య ఈ మసాలాతో బాగా కోట్ అయ్యింది. ఇప్పుడు ఆయిల్ కాగింది. ఈ సలసల మరిగే ఆయిల్లో ఈ రొయ్యలను వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇలా సాఫ్ట్గా ఉన్న రొయ్య వేగాక ఇలా ముడుచుకుపోతుంది. ఇలానే మిగిలిన అన్ని రొయ్యలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిల్లీ గార్లిక్ ప్రాన్స్ 65 కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కాగనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడనివ్వాలి. తర్వాత 2 పచ్చిమిర్చి ముక్కలను వేసి వేగనివ్వాలి. కాస్త వేగాక ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. అందులో ముందుగా చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కల్ని వేసి వేగనివ్వాలి. ఇదంతా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న ప్రాన్స్ని వేసి వేయించాలి. ఈ రొయ్యలకి చిల్లీ, గార్లిక్, ఆనియన్ అంతా కలిసేలాగా కలిపి 2-3 నిమిషాలు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరికి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఫైనల్ టచ్గా కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. చూస్తుంటేనే నోరూరిపోయే chilli garlic prawn 65 ready అయిపోయింది. ఇది స్టార్టర్గా చాలా బాగుంటుంది. ఒకవేళ ఇది చిన్నపిల్లల కోసం చేసినట్టయితే స్పైసెస్ తగ్గించి వేసుకోవాలి. దీన్ని పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. దీన్ని పిల్లలకు స్నాక్స్గా కూడా పెట్టవచ్చు. మీకు కూడా నచ్చిందా ఈ రెసిపీ? అయితే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. EatHealthyStayWealthy.